కేతిరెడ్డి పెద్దారెడ్డి ఒకప్పుడు అనంతపురాన్ని ఏలేసిన లీడర్. పదుల సంఖ్యలో సుమోల్లో తిరిగి ప్రత్యర్థి ఇంటికి వెళ్లి తొడగొట్టిన నేత. కట్ చేస్తే ఇప్పుడు అనంతపురం జిల్లాకు వెళ్లేందుకు అనుమతి కోసం ఎస్పీ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. సొంత నియోజకవర్గం తాడిపత్రికి వెళ్లేందుకు పోలీసుల పర్మిషన్, సెక్యూరిటీ కోరాల్సి వచ్చింది.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఓ వెలుగు వెలిగారు. తాడిపత్రిలోనే కాదు, జిల్లా మొత్తం హల్చల్ చేశారు. తొడగొట్టి మీసం తిప్పి ప్రత్యర్థిని సవాల్ చేశారు పెద్దారెడ్డి. జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వెళ్లి మరీ ఛాలెంజ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనంతపురం జిల్లా కాదు కదా, ఆయన సొంత నియోజకవర్గమైన తాడిపత్రికి వెళ్లేందుకు కూడా ఇబ్బందులు పడుతున్నారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. తాడిపత్రి వెళ్లేందుకు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఏకంగా హైకోర్టు అనుమతి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. తాడిపత్రి పర్యటన సందర్భంగా పెద్దారెడ్డికి సరైన భద్రత కల్పించాలని రాష్ట్ర హోంశాఖ డీజీపీలను హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు ఉత్తర్వుల కాపీలను అనంతపురం ఎస్పీ జగదీష్కు అందజేసేందుకు మూడు రోజులుగా ఆయన ఆఫీస్ చుట్టూ తిరిగారు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి. జగదీష్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో నేరుగా అనంతపురం ఎస్పీ కార్యాలయానికి వెళ్లారు ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి. అయితే ఈ విషయం తెలుసుకున్న అనంతపురం మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి కూడా ఎస్పీ కార్యాలయానికి వెళ్లారు. ఏఎస్పీతో మాట్లాడి అనంతరం ఎస్పీ జగదీష్తో కూడా ఫోన్లో మాట్లాడారు. తాడిపత్రిలో పర్యటించేందుకు పెద్దారెడ్డికి భద్రత కల్పిస్తామని ఎస్పీ హామీ ఇచ్చినట్టు వైసీపీ నేతలు తెలిపారు. అయితే కేతిరెడ్డి పరిస్థితి చూసి ఆయన అభిమానులు చలించిపోయారు. బండ్లు ఓడలు, ఓడలు బండ్లవడం అంటే ఇదేనేమో అంటున్నారు అనంతపురం పబ్లిక్.